లక్ష్మీ నరసింహస్వామికి నేరేడు చెట్టుకి ఉన్న సంబంధమేంటో మీకు తెలుసా? హిరణ్యకశిపుడిని సంహరించినప్పుడు లక్ష్మీ narasimhaswami గోళ్లతో హిరణ్యకశిపుడు కడుపును చీల్చి పేగులను బయటకు తీశారు. అలా పేగులను బయటకు తీసేటప్పుడు హిరణ్యకశిపుడు కడుపులో ఉన్న విషం అనేది narasimhaswami గోళ్లకు అంటుకుని narasimhaswami కి దురదలు మంటలు రావడం మొదలయ్యింది. అలా రక్తపు చేతులతో narasimhaswami అడవిలో వెళుతూ ఉండగా స్వామివారికి ఒక మేడి చెట్టు కనిపించింది. ఆ మేడి చెట్టు ఆకులను తీసి స్వామివారు చేతులకు ఉన్న రక్తాన్ని తుడుచుకుంటారు. అలా మేడి ఆకులతో తుడుచుకున్న వెంటనే స్వామివారికి చేతుల మంటలు దురదల నుండి ఉపశమనం కలుగుతుంది. మంటలు దురదల నుండి ఉపశమనం ఇచ్చినందుకు గాను narasimhaswami వారు మేడి చెట్టుకు వరాన్ని ఇచ్చారు. ఎవరైతే మేడి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళ కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు ఉండవు అని. ఆ రోజు నుండి ఇప్పటి వరకు మేడి చెట్టుని మనం పూజిస్తూ ఉన్నాం. అందరూ కమెంట్స్లోన ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పండి.